తనకున్న కొద్ది పొలంలో బంతిపూల సాగు ద్వారా లక్షల్లో సంపాదిస్తున్నాడు. ఆంధ్ర ప్రాంతం నుండి చండూరు దగ్గర ఒక మొక్కకు ఐదు రూపాయల చొప్పున కొనుగోలు చేసి నేలను చదును చేసి మొక్క కాపుకు వచ్చేసరికి యాభై వేల రూపాయలు ఖర్చు వస్తుందన్నారు. సొంతంగా మార్కెటింగ్ చేయడం ద్వారా చాలామంది కస్టమర్లు పొలం దగ్గరికే వచ్చి తీసుకెళ్తుంటారు. జాతీయ రహదారికి అరవై ఐదు నెంబర్కి ఆనుకొని ఉండడం వల్ల విజయవాడ, గుంటూరు ఇతర జిల్లాల నుండి కస్టమర్లు వస్తుంటారని బంటు శివ లోకల్ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశాడు.
నా పేరు బంటి శివ, నల్గొ ఐట్పాముల గ్రామం, నల్గొండ డిస్టిక్, కట్టంగూరు మండల్, తెలంగాణ. బంతిపూల సాగు గురించి చెప్తున్నాం. బంతిపూలు ఫస్ట్ దున్నే దున్నిన కాంచి మనకి దున్నుడు, విత్తనాలు తేవడం అయినా మొత్తం మనకి యాభై వేలు ఖర్చు వస్తుంది. ఫస్ట్ దున్నించుకొని ప్లవ్ వేయించుకొని దున్నించుకోవాలి. మొత్తం దున్నించుకున్నాక నేను ఆంధ్ర డిస్టిక్లో చండూరు దగ్గర నుంచి మొక్క తీసుకొస్తా. ఒక మొక్కకు మనకి నాలుగున్నర నుంచి ఐదు రూపాయల దాకా పడుతుంది ఒక మొక్కకి. అది తీసుకొచ్చి పెట్టడం, మనకు కూలీల ఖర్చు అయినా ఏదైనా మొత్తం మనకు మొత్తం మీద ఒక యాభై వేలు ఖర్చు వస్తుంది. ఇంకా పెట్టిన కాంచి మనం వారానికి ఒక దమ్ము మందు కొట్టుకోవాలి, గుంటకలు కొట్టించుకోవాలి, మందులు పోసుకోవాలి. మందులు పోసుకున్నాక నేను ఇది ఓన్ మార్కెటింగ్ చేసుకుంటా. ఏది మొక్క ఇది పూలు మొత్తం అయినా ఓన్ మార్కెటింగ్ చేసుకొని నాకు యాభై వేలు పెట్టుబడి వచ్చింది పెట్టినా అంటే నాకు లక్ష రూపాయలు వస్తుంది. షాపుల మీద కన్నా మన దగ్గర వాళ్ళు రెండు వందలు అమ్మిర్రు అంటే మన దగ్గర వంద తక్కువకి ఇచ్చే ఇస్తాం. అందుకు ఫ్రెష్ పూలు ఉంటాయి. చా విజయవాడ హైవే, హైదరాబాద్ టు విజయవాడ హైవే మీద కాబట్టి ఫ్రెష్ పూలు ఉంటాయి కాబట్టి చాలా ఎంత దూరం నుంచి అయినా వచ్చి వెళ్తూ వెళ్తూ తీసుకొని వెళ్ళిపోతారు. ఫ్రెష్ పూలు ఉంటాయి మన దగ్గర. మార్కెట్ కన్నా ఫ్రెష్ పూలు ఉంటాయి. మార్కెట్ ధర రేట్ కన్నా సగం రేటుకే ఇచ్చేస్తాం మనం. మార్కెట్ రేట్ కన్నా ఫ్రెష్ పూలు ఉంటాయని బందర్ నుంచి, విజయవాడ నుంచి, కోదాడ నుంచి అయినా వచ్చి మన దగ్గర తీసుకొని వెళ్తారు పూలు. నేను బంతి తోట వేయడం తొమ్మిది సంవత్సరాల నుంచి బంతి తోట వేస్తున్నాం. ప్రతిసారి ఏది ఇరవై రెండు రోజుల మొక్క తీసుకొచ్చి పెడతాం. పంట మనకి ఏది మొక్క పెట్టినాక రెండున్నర నెలలు మూడు నెలలకి పంట వస్తుంది. పంట ఒక నెల ఒక నెల రోజులు మళ్ళీ మన క్రాప్ దిగుతుంది. ఇది వేయడానికి కారణం వినాయక చవితి, దసరా, బతుకమ్మలు, ఇది దీపావళి పండుగలు దృష్టిలో పెట్టుకొని ఒక ఒక మూడు నెలల ముందరనే జూన్ జ జూలై నెలలో మనం తోట వేసుకుంటాం. ఏది అది మనకు తక్కువ ఏది తక్కువ పెట్టుబడితో మనకి తక్కువ ఖర్చుతో మనకి ఎక్కువ లాభం వస్తుందని తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. నాకు మంచి లాభం అయితే ఉంది, మంచిగానే ఉంది. ఇది నాకున్న నాకు ఎకరాలు ఎకరాలు అయితే ఏం లేదు, ఉన్నదే ఒక అర ఎకరం. అర ఎకరంలో ఏది మనం ఎక్కువ పంటలు వేయలేము కాబట్టి ఉన్న దాంట్లోనే సరిపెట్టుకొని బంతి తోట వేసుకుంటున్నాం. మనకి ఉన్న వాటికైనా మంచి లాభం ఉంటుంది. ఎకరాల పెట్టిన దానికన్నా నాకు దీని మీద మంచి లాభం ఉంది, మంచిగా ఉంది నాకు.